అతి పురాతనమైన మహిమ కలిగిన జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడిలో వర్షాలు సమృద్ధిగా కొడవాలని భవానీ భజన మండలి ఆధ్వర్యంలో లలిత సహస్ర పారాయణం చేశారు లోక కళ్యాణార్థం అన్నపూర్ణ విశ్వాలక్షి సమేత విశ్వేశ్వరస్వామి దేవాలయంలో వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ పదిహేను సార్లు లలిత సహస్ర పారాయణం చేసినట్లు భవానీ భజన మండలి నిర్వాహకులు తెలిపారు అద్నాటదే సంసాతకడంభవనవాసిని సుధాసాగరమధ్యస్థా కామాక్షి కామజయిని నామక్తివశ్చవయవః శాభవేషారద గతాస్నగ్ని నిర్దగ్గా సబసైనికా కామిచ చంద్రవిధ్య చంద్రమండలమధ్యగా కార్లుపాట రూపసద చంద్రకళాకరెర జరాజరాజన మ జమాతాః తదైవ స్తీమనేశ్వరా మహా గణేశ మన జమ్ముగూపట్నంలో అన్నపూర్ణ విహారాక్షరమేర విశ్వేశ్వర స్వామి దేవాలయంలో రోగ కళ్యాణార్థం మరియు మనకు వర్షాలకు సకాలంలో పడటం లేదా అనావృష్టి పోవడానికి సకాలంలో వర్షాలు పడడానికి అందరూ కూడా సమస్త భక్తులు అందరూ కూడా సుఖ సంతోషం సంతోషాలతో ఉండాలని ఆ యొక్క వరుణదేవిని ప్రార్థిస్తూ ఆ యొక్క వరుణదేవి యొక్క అనుగ్రహం పొందుతూ కూడా అమ్మవారి యొక్క లెల్టా సహస్రనామ స్తోత్ర పారాయణము పదిహేను సార్లు కూడా అమ్మవారికి ఈరోజు ఏం జరుగుతున్నది ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఆ అమ్మవారి ఉపగ్రహాలని అందరూ కూడా ఆ యొక్క స్వామికి విశ్వేశ్వర స్వామి కూడా అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాం జమ్మికుంట స్థానిక శివాలయంలో లోక కళ్యాణ అందరం ఆషాఢ మాసంలో మన అన్నపూర్ణ విశాలాక్షి మాధవ శివాలయంలో పదిహేను సార్లు లక్త సహజ పారాయణం చేయడం జరుగుతుంది ఎందుకంటే సకాలంలో వర్షాలు పోవాలని అందరికీ మంచి జరగాలని సంకల్పం అందుకని భవాని బయట వారు అన్నపూర్ణ సేవా సమతి వారి తరఫున అందరం కలిసి పదిహేను సార్లు లబ్త సహజాల పారాయణం చేయడం జరుగుతుంది అనంతరం బండారి శివకుమార్ పావని కుమారుల జన్మదినం సందర్భంగా ఆలయంలో అన్నదన కార్యక్రమాన్ని నిర్వహించారు